సామాన్యుడిని మోసం చేసిన కేంద్ర బడ్జెట్ యాభై లక్షల కోట్లకు పైగా బడ్జెట్లో సంపన్నులకు పెద్దపీట వేశారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండీ జహంగీర్ అన్నారు. గురువారం కందాల రంగారెడ్డి స్మారక భవనంలో సిపిఎం చౌటుప్పల్ మండల కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు.
మంగళవారం కందాల రంగారెడ్డి స్మారక భవనంలో ఏర్పాటు చేసిన సిపిఎం చౌటుప్పల్ మండల కమిటీ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండీ జహంగీర్ పాల్గొని మాట్లాడుతూ బీమా రంగంలో వంద శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు అవకాశం ఇచ్చి పూర్తిగా జీవిత బీమాను ప్రైవేటీకరణ చేశారు. ఉపాధి హామీ నిధులు ఎనభై మూడు వేల కోట్లకు కుదించి క్రమేపీ ఉపాధి హామీని ఎత్తివేసే కుట్ర bjp చేస్తుంది. వ్యవసాయ రంగానికి గతం కన్నా పదివేల కోట్లు తగ్గించారన్నారు. ఎరువుల సబ్సిడీకి పదకొండు వేల కోట్లు కోత విధించారని, దళితులకు పదహారు శాతం నిధులు కేటాయించాల్సి ఉండగా ఐదు శాతం కేటాయించారు. గిరిజనులు కేవలం రెండు శాతం నిధులు కేటాయించారు. మైనార్టీలకు సున్నా పాయింట్ సున్నా ఆరు నిధులు కేటాయించారు. telangana లో bjp కి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా telangana కు నిధులు రాబట్టడంలో విఫలం అయ్యారని ఆరోపించారు. ఈ మండల కమిటీ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బూరుగు కృష్ణారెడ్డి, సిపిఎం మండల కార్యదర్శి గంగాదేవి సైదులు, జిల్లా కమిటీ సభ్యులు రాగిరి కృష్ణయ్య, మండల కార్యవర్గ సభ్యులు తడక మోహన్, చీరిక సంజీవరెడ్డి, బోయ యాదయ్య, చింతల సుదర్శన్, మండల కమిటీ సభ్యులు పల్లె మధుకృష్ణ, ఆదిమూలం నందీశ్వర్, కొండె శ్రీశైలం, బోదాసు వెంకటేశం, మీసాల శ్రీను, చెరుకు లక్ష్మమ్మ, రొడ్డ సోని, కొంతం సుశీల తదితరులు పాల్గొన్నారు.